హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు 3 NEWS. మా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే మీరు ముందుగా పొందాలి అంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేశాక ఇక్కడ బెల్ ఐకాన్ వస్తుంది, దీన్ని కూడా ప్రెస్ చేయండి.
కర్నూలులో మారుతున్న రాజకీయ సమీకరణాలు. రాజీనామా యోచనలో టీడీపీ ఎమ్మెల్యే ఎస్.వి మోహన్ రెడ్డి. కర్నూలు అసెంబ్లీ అభ్యర్థిగా టీజీ భరత్ ను ప్రకటించడంతో మనస్తాపానికి గురైన కార్యకర్తలు ఇక టీడీపీలో కొనసాగడం వద్దని ఎస్వి మోహన్ రెడ్డిపై ఒత్తిడి పెంచిన కార్యకర్తలు. ఎస్వి వైసీపీలోకి వెళ్లి టీజీ భరత్ ను ఓడించడమే లక్ష్యంగా ముందుకు వెళ్లేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి హఫీజ్ ఖాన్ ఎస్వి మోహన్ రెడ్డిని కలవడంతో వైసీపీకి వెళ్లడం ఖాయమని తెలుస్తుంది.
మీరు లేకపోతే మేము అంతే కదా.
అదే చెప్తున్నారు.
ఒకసారి కాదు, యా పెళ్ళైనా కలిసని, ఎప్పుడైనా కలిసని.
ఎప్పుడు కలిసి అదే చెప్తాను. నువ్వు చెప్పినాను మేము మళ్ళీ తిరుపతి.
మేము ఉన్నారో లేకపోతే మీరు పోయేప్పుడు కూడా మాకు ఇది మాకు సీట్ దొరుకుతుంది అని చెప్పలేదు. నేను వచ్చి చెప్పలేను, పోబాకు అని చెప్పినాను.
అవును. కరెక్ట్.
It is injustice, injustice.
అదే పార్టీలో ఆ లెవెల్లో కూడా అమ్ముడుపోతుంటే
We have to raise our voice. నేనే కూడా మళ్ళీ కొన్ని చూసినాను, ఏం ట్రయల్ ఇచ్చేది కదా మీకు.
అన్నీ తెలుసా?
నువ్వు ఎమ్మెల్యే విడిచిపెట్టు, మొత్తం ఎంపీ ఖర్చు మేము ఇస్తామని నా దగ్గర వచ్చినారు.
ఎంపీగా.
ఎంపీ ఖర్చు మేము పెట్టుకుంటాము, మీ డబ్బుల నుంచి మేము ఎందుకు పెడతారండి? అది వద్దు, మీరు 10 సార్లు అడిగినారు అట్లా మాటలు.
ఎంపీకి నేను.
ఎంపీ.
నారా లోకేష్ గారు వచ్చి కర్నూలులో ప్రకటించడం జరిగింది ఎస్వి మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యే సీట్ అని. కానీ ఈరోజు మాట మార్చడం జరిగింది. అంటే మరి మేము టీడీపీ ప్రభుత్వాన్ని నమ్మాలనా లేక నారా లోకేష్ గారిని మాట నమ్మాలనా? ఇప్పుడు మేము మా నమ్మకాల్ని మేము కోల్పోయాము. ఈరోజు ఎంతో బాధలో ఉన్నాము. ఆ రోజు మరి టీజీ వెంకటేష్ గారు కూడా చెప్పారు, మేము నారా లోకేష్ బాబు గారి మాట మీద కాదు, మాకు చంద్రబాబు నాయుడు గారి మాట మాకు ముఖ్యమని. అంటే ఈరోజు అదే మాట నిజమైంది. అంటే లోకేష్ గారి మాటకు నమ్మకం లేకుండా పోయింది. అదేవిధంగా ఈరోజు మాకు కూడా కార్యకర్తలకు కూడా ఈరోజు ఆ నమ్మకాన్ని కూడా మేము కూడా కోల్పోయాము. కాబట్టి మేము ఎస్వి మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి మేము కార్యకర్తలు అందరూ వెళ్తాము. ఖచ్చితంగా మాకు టీడీపీ ప్రభుత్వం మోసం చేసింది. రాబోయే రోజుల్లో ఎస్వి మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్తారో మేము అదే విధంగా నడుచుకుంటాము. అదేవిధంగా కర్నూలు కార్యకర్తలు ఇక్కడ ప్రజలు అందరూ ఉన్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.